స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. శివాయ గురవే నమః. మనం ఈనాటి కార్తీక మహాత్మ్యంలో భాగంగా వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇట్లు 15వ అధ్యాయం గురించి చెప్పబడుచున్నారు. సావధానముగా విని తరిద్దాము. ఓ ఈ జనక మహారాజా, తిరిగి కార్తీక మహాత్మ్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరిముందర నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాస అగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమును పోయి సుఖిస్తాడయ్యా. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అవుతాడు. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణు ఆలయమునకు దర్శనార్థమును పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందుతాడు. ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందుతాడయ్యా. కార్తీక మాసమందు విష్ణు ఆలయ దర్శనార్థము వెళ్ళని వాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందుతాడయ్యా. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతే లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపములతోనూ దీపములతోనూ ఆజ్యభక్ష్య నైవేద్యములతోనూ పూజించువానికి పుణ్యమునకు మితియే లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు ఆలయమందు గాని శివాలయమందు గాని 1,00,000 దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరికి సుఖిస్తాడయ్యా. కార్తీక మాసము నెల రోజులు దీపములను పెట్టలేని వాడు శుద్ధ ద్వాదశి నాడు కాని చతుర్దశి నాడు కాని పౌర్ణమి నాడు గాని ఈ 3 రోజులు దీపము పెట్టవలెను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము ఉంచిన ఎడల పుణ్యవంతుడు అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగు చేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువారు దారుణములైన పాపములను నశింపజేసుకును. ఈ విషయమై పూర్వము ఒక కథ గలదు, విన్నంతనే పాపములన్నీ నశించును, సావధానముగా వినుము అని వశిష్ఠుల వారు జనక మహారాజు గారితో ఇట్లు చెప్పుచున్నారు. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణు ఆలయము ఒకటి కలదు. కార్తీక స్నానార్థమై కర్మనిష్ఠుడనుక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చాడు. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచుకొని ఆ జీర్ణాలయమందు ధూళిని తుడుచుకొని జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు వెళ్లి నూనెను 12 దీపపాత్రలను తెచ్చుకుని దీపము వెలిగించి హరికి సమర్పించి యతీశ్వరుడు ధ్యానములో నిమగ్నమై ఉన్నాడు. యతీశ్వరుడిట్లు తపస్సు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకై తిరుగుచూ విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరుకున్నది. ఎలుక వచ్చేసరికి దీపములు జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో కూడా ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూసి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించాలనుకున్నది. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తియు మండెను. రెండును వెలుగగా వేడి చేత నూనెను త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి చెందింది. ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి అయ్యింది. అంతలోనే యతి సమాధి నుంచి విడిచి పూర్వపురుషుని చూచి, ఓయి, నీవెవ్వడవు, ఇచ్చటకు ఎందుకు వచ్చితివే అని అడిగాడు. ఆ మాట విని ఉద్భాత పురుషుడు తిరిగి యతితో ఇట్లన్నాడు. పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయముందు ఉండుదానను. ఎలుకనే ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షమును సంభవించింది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడును, ఏమి పాపమును చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు నాకు సవిస్తరముగా తెలుపు కోరుచున్నాను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భాత పురుషునితో ఇట్లని చెప్పెను. ఓ ఈ ఉద్భాత పురుష, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమినీ గోత్ర సంజాతుడువయ్యా, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడు అనే పేరు కలవాడవు, స్నాన సంధ్యమును విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందిస్తూ ఉన్నావయ్యా. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము తినుచు భోజనము నిషిద్ధ దినమును కూడా రాత్రింపగళ్ళు భుజిస్తూ ఉన్నావు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచి నవ్వుచూ నిందిస్తూ ఉన్నావు. నీకు సుందరి అయిన భార్య ఉండెను. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకున్నావు. మతిహీనుడివై నిరంతరము దానితో మాట్లాడుచు, దానిని తాకుచు, హాస్యములాడుచు దానిని పోషించుచూ ఉన్నావు. నీ పిల్లలకు దాని చేత అన్నమును పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొనియు ధనార్జునుడివై ఉంటివి. ఈ ప్రకారముగా బహు ద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివర మృతి చెందావయ్యా. ఇట్టి పాతకముల చేత నరకమును పొంది తిరిగి భూమి యందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవ వశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉండు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటను విని ఉద్భాత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతములు చేసి తన్మహిమ వలన అంతమందు సాయుజ్య ముక్తిని పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నానదాన పూజా దీపమును చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుజ్యమును పొందుతాడు. ఇందుకు సందేహమే లేదు అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇట్లు చెప్పుచున్నారు. ఇక్కడతో 15వ అధ్యాయం సమాప్తం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.